కొత్తపల్లి పురపాలక సంఘంలోని రెడ్డిరాంపల్లి వాడలో శ్రీ వీరాంజనేయ స్వామి వార్షికోత్సవం ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకుని ఇరవై ఆరో వసంతంలోకి అడుగుపెడుతున్న శుభ సందర్భంలో సో ఉదయం స్వామివారికి చందనాభిషేకము, తర్వాత విగ్రహమూర్తులన్నిటికీ పాలాభిషేకంతో సహా శివాభిషేకం కూడా చేయడం జరిగింది. ఇక్కడి భక్తులు, రెడ్రాంపల్లి భక్తులు గాని కొత్తపల్లి భక్తులు గాని వీళ్ళ సహాయ సహకారాలతోని దిగ్విజయంగా ఇది నాలుగో సంవత్సరం నిర్వహించుకుంటున్నాము. ఇది మా కమిటీ మెంబర్స్ అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇలాగే ఎప్పటికీ ఈ కార్యక్రమాన్ని మేము కొనసాగించాలని అనుకుంటున్నాము. కాబట్టి గ్రామ గ్రామ ప్రజలు కానీ పుర ప్రజలు కానీ సహాయ సహకారాలు అందిస్తే ఇంకా ఎంతో ముందుకు తీసుకెళ్లడానికి మా ప్రయత్నం మేము సర్వత్రా ఉంటామని తెలియజేస్తున్నాము. అలాగే ఈ భజన కార్యక్రమం ప్రతి శనివారం నాడు ఎట్టి పరిస్థితుల వాన గాని ఎండ గాని ఏదేమైనా గాని శనివారం నాడు భజన కార్యక్రమం ఎట్టి పరిస్థితుల్లో కొనసాగించబడుతుంది, నడుస్తుంది. గత నాలుగు సంవత్సరాల నుంచి ఏకధాటిగా ప్రతి శనివారం అన్న అనంతరం అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది.
శ్రీ వీర హనుమాన్ దేవాలయము ప్రారంభించి ఇరవై ఐదు సంవత్సరాలు ముగిసింది. ఇప్పుడు ఇరవై ఆరు సంవత్సరంలో అడుగు పెడుతున్నాము. ఈ గుడిలో ఏ కోరికలు కోరుకున్నా తొందరగా నెరవేరుతాయి. భక్తులు కూడా ఎక్కువ సంఖ్యలో ఆలయ అభివృద్ధికి సహకరిస్తున్నారు.
ఆంజనేయ స్వామి ఇరవై ఐదవ సంవత్సరం ముగించుకొని ఇరవై ఆరవ వార్షికోత్సవం అడుగుపెడుతున్న సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇక్కడ పొద్దున పొద్దున మన దీప ప్రజ్వలన కార్యక్రమం జరిగింది. తర్వాత చందనాభిషేకము, తర్వాత హోమము జరిగింది. అన్న వితరణ కార్యక్రమంతో పాటు భజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ఇక్కడ ఆలయ కమిటీ సభ్యుల అందరి సహకారంతో ఇటు కార్యక్రమం విజయవంతం చేస్తున్నాము. మరి అన్నదానానికి సహకరించిన భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.